Cornerstone Computer Institute.
Darsi పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థినులకు గొప్ప సదావకాశం. మన కార్నర్ స్టోన్ టెక్నాలజీస్ నందు ఫ్రీగా ఇంటర్నెట్ బ్రౌజ్ చేసుకునే సదావకాశం కల్పిస్తుంది. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాలనుకున్నా, మీ ఇంటి అవసరాలకు సంబంధించి ఎటువంటి ఆన్లైన్ అవసరత ఉన్నా ఫ్రీగా కార్నర్ స్టోన్ టెక్నాలజీస్ నందు ఇంటర్నెట్ బ్రౌజ్ చేసుకునే సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోనండి. ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 9 గంటల వరకు ఈ ఉచిత ఇంటర్నెట్ సౌకర్యాన్ని పొందగలరని ఆశిస్తున్నాం. మరిన్ని వివరాలకు సంప్రదించండి.
Our address, Cornerstone Computer Institute, opposite APGB Bank, near West Elementary School, Darsi.
Mana Darsi వార్తలు ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. Darsi పట్టణంలోని ఎర్ర చెరువు కట్టపై అటవీ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడిన వాకింగ్ ట్రాక్ కొంతమేరకు పిచ్చి మొక్కలతో పాడైపోయి కనిపిస్తుండటంతో పలువురి ద్వారా ఈ సమాచారం తెలిసి Darsi నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, అలాగే commissioner Y Mahesh, DE Rahim, vice chairman Talari Kotaiah వీరందరూ వాకింగ్ ట్రాక్ వద్దకు చేరుకోవటం జరిగింది. నగర పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ఎర్ర చెరువు కట్ట వాకింగ్ ట్రాక్ను వీరు పరిశీలించి అందరికీ పూర్తిగా ఉపయోగంలోకి వచ్చే విధంగా అవసరమైన పనులు చేపట్టేందుకు నిర్ణయం చేయటం జరిగింది. ఈ వాకింగ్ ట్రాక్ పూర్తిగా ఉపయోగంలోకి వస్తే ప్రజలకు ఎంతో ప్రయోజనం చేకూరే అవకాశం ఉంటుంది.
మొక్కలు దీనికి మొక్కలేం అవసరం లేదు సార్. మొక్కలు ఆల్రెడీ మొత్తం
దీనికి ఏం లేదు సార్, ట్రాక్ లైట్.
చివరి దాకా ఉన్నది ట్రాక్. ఆ చివరి దాకా ఉంది సార్. కాదు, ఇంక ఇవన్నీ మలిసే కాబట్టి మొత్తం క్లీన్ చేయాలి మళ్ళీ. నేను మొత్తం అంతా క్లీన్ చేస్తాను.